గైడ్ని అడిగాను, సొలొమోను నిర్మించినటువంటి దేవాలయం గురించి కాస్త వివరంగా చెప్తావా అని చెప్పి. అతను వివరంగా చెప్పుకుంటూ వస్తున్నప్పుడు అడిగాను, అప్పుడు సొలొమోను నిర్మించిన దేవాలయానికి సంబంధించిన స్థలం ఉంది కదా, ఆ స్థలం ఎంత అని అడిగాను. అప్పుడు అతను అన్నాడు విచిత్రంగా, 14.5 ఎకరాలండి, 14.5 ఏకర్స్ అండి అని చెప్పి అన్నాడు. అది ఎంతవరకు ఆ వాస్తవం నాకు తెలియదు. 14.5 ఏకర్స్ అండి అని చెప్పానంటే మీరు నమ్మండి. అప్పుడు ప్రభువుకు ప్రార్థన చేశాను. ఏమిటంటే, ప్రభువా, ఎందుకని సొలొమోనుకు నువ్వు 14.5 ఏకర్స్ ఇచ్చావు, నాకేమో 12 ఏకర్స్ ఇచ్చావు, ఏమిటి కారణం, ఎందుకు ఇలా చేశావు అని ప్రభువుని అడిగాను. 12.5 ఏకర్స్, ఆ 12 ఏకర్స్ ఏమో నాకు ఇచ్చావు, సొలొమోనుకేమో 14.5 ఏకర్స్ ఇచ్చావు, మరి నాకెందుకు 14.5 ఏకర్స్ ఇవ్వలేదు, నాకు కూడా 14.5 ఎకరాలు ఇవ్వు ప్రభువా ప్రార్థన చేశాను. మీకు ఓ విషయం తెలుసా? ఈరోజు కల్వరి టెంపుల్ మొత్తం స్థలం 14.5 ఎకరాలు, 14.5 acres, close to 15 acres. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దేవుడు చేస్తాడని చెప్పాను కదా. ఎస్, ఈరోజు కల్వరి టెంపుల్కి కావలసిన స్థలాన్ని దేవుడిచ్చాడు. నెంబర్ 2, కల్వరి టెంపుల్ స్థలం కొన్నప్పుడు metro rail, metro station, metro rail అని చూశారు, అది ఇంకా ఏర్పాటు చేయబడలా. ఆ తర్వాత మెట్రో రైల్ శాంక్షన్ అయింది. ఆ తర్వాత వాళ్ళు మెట్రో రైల్ ట్రాక్ వేయటం మొదలు పెట్టారు. ఆ తర్వాత మన కల్వరి టెంపుల్కి పక్కనే మియాపూర్ జంక్షన్ ఉంది. జాగ్రత్తగా పరిశీలన చేస్తే కల్వరి టెంపుల్ ఎక్కడైతే స్ట్రీట్ ఉందో మెయిన్ రోడ్ నుంచి కల్వరి టెంపుల్కి సుమారు ఒక 900 మీటర్స్ నుంచి 1000 మీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా కల్వరి టెంపుల్ స్ట్రీట్ ఎక్కడైతే ఉందో అక్కడే స్టేషన్ వచ్చింది. అక్కడ స్టేషన్ అంతకుముందు కనీసం బస్ స్టాండ్ కూడా లేదండి. కల్వరి టెంపుల్ రాకమునుపు ఆ స్ట్రీట్లో బస్ స్టాండ్ కూడా లేదు, బస్సులు కూడా ఆగేవి కాదు. రిక్వెస్ట్ బస్ స్టాప్ పెట్టుకోవాల్సి వచ్చింది. పర్మిషన్ తీసుకుని రిక్వెస్ట్ బస్ స్టాప్ అని ఒకటి పెట్టుకుంటే కొంతమంది బస్సు డ్రైవర్స్ ఆపేవారు, కొంతమంది ఆపేవాళ్ళు కాదు. కానీ ఈరోజు కల్వరి టెంపుల్ స్ట్రీట్ దగ్గర మెట్రో రైల్ స్టేషన్ వచ్చిందండి. ఇప్పుడు మీరు స్టేషన్ ఆ ట్రైన్ ఎక్కారనుకోండి, కల్వరి టెంపుల్ స్టేషన్ వస్తుంది అని అంటారు వాళ్ళు. ఎంత అద్భుతమైన దేవుడు అండి. అక్కడ బస్ స్టాండే లేనటువంటి స్థలంలో ఈరోజు మెట్రో రైల్ జంక్షన్ ఉంది, అక్కడ మెట్రో రైల్ సర్వీస్ స్టేషన్ ఉంది అక్కడ.
లెఫ్ట్ సైడ్ నుంచి వస్తేనేమో మీకు మెట్రో రైలు నుంచి వస్తారు, రైట్ సైడ్ నుంచి వస్తేనేమో మీకు Secunderabad to Mumbai central railway మార్గం ఉంది. ఇటు నుంచేమో హాఫ్ కిలోమీటర్కి, ఇటు నుంచేమో లెస్ దెన్ 1 కిలోమీటర్. రెండిటి మధ్య దేవుడు కల్వరి టెంపుల్ నిర్మించడం ఏమంటారు చెప్పండి? ఏమని ప్రార్థన చేశాను? ప్రభువా, కల్వరి టెంపుల్కి వచ్చేవాళ్ళు రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తే పెద్ద బోర్డు కనిపించాలి, welcome to Calvary temple. ఎగ్జాక్ట్గా మీకు మెట్రో స్టేషన్ చూస్తే మెట్రో స్టేషన్కి ఎగ్జాక్ట్గా స్ట్రీట్ ఉంటుంది మన కల్వరి టెంపుల్. మెట్రో స్టేషన్ పైనుంచి చూస్తే welcome to Calvary temple అని బోర్డు కనిపిస్తుంది. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే శ్రేష్టమైన వాటిని ఇచ్చేవాడు మన ప్రభు. అక్కడ స్టేషన్ రావడానికి వీల్లేదు, రావాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు మెట్రో స్టేషన్ కల్వరి టెంపుల్ కోసం నిర్మించబడింది. ఎంత అద్భుతమైన దేవుడు అండి. ఒక మందిరం కోసం ఒక మెట్రో స్టేషన్ నిర్మించటం అది మనిషి వల్ల సాధ్యమంటారా? కాదు, కానీ దేవుని వల్ల సాధ్యం. ఒకవేళ మనం రిక్వెస్ట్ పెట్టి మా కల్వరి టెంపుల్ కోసం ఒక స్టేషన్ కట్టండి అని చెప్పంటే అది సాధ్యం అంటారా? సాధ్యం కాదు. అంటే మీకు ఒక విషయం తెలుసా? ఈ స్ట్రీట్ని ఏమంటారో తెలుసా? కల్వరి టెంపుల్ రోడ్ అని అంటారు. ఎంత అద్భుతమైన. ఒకప్పుడు ఇదంతా కూడా ఈ దారిలో రావడానికే భయం వేసేది. కల్వరి టెంపుల్ స్థలం కొన్నప్పుడు ఈ మార్గంలో రావడానికి భయం వేసేది. కారణం ఏమిటంటే ఇది చీకటితో నిండిపోయిన స్ట్రీట్. కానీ ఈరోజు ఈ ప్రాంతం మొత్తానికి, మన పట్టణానికి మొత్తానికి కల్వరి టెంపుల్ ఒక ల్యాండ్ మార్క్ అయింది. ఎంత అద్భుతమైన దేవుడు అండి. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైనటువంటి కృపను చూపించగల. అంతేకాదండి, హైదరాబాద్లో 14.5 ఏకర్స్ కదా. ఆ తరువాత మన రాష్ట్రాలు రెండుగా విభజింపబడిన తరువాత ప్రార్థన చేయగా ప్రభు యొక్క చిత్త ప్రకారము నంబూర్లో దేవుడు స్థలం ఇచ్చాడు. ఇప్పుడు నంబూర్లో మనకు స్థలం ఉంది, ఏంటో తెలుసా? అది కూడా ఎగ్జాక్ట్గా 14.5 ఏకర్సే. అక్కడ కూడా దేవుడు 14.5 ఏకర్స్ ఇచ్చాడు. ఎందుకని 14.5 ఏకర్సే ఇస్తున్నాడో తెలియదు. ఒకవేళ నేను అడిగింది అదేనేమో, సొలొమోనుకి ఎంత ఇచ్చావు నాకు అంత ఇవ్వు అని చెప్పి అడిగాను. ఇక్కడ 14.5 ఏకర్సే, అక్కడ 14.5 ఏకర్సే. మరలా చెప్తున్నాను, వాస్తవంగా సొలొమోను యొక్క స్థలం ఎంతో నాకు తెలియదు. రోజు గైడ్ చెప్పినప్పుడు ఆ మాట విన్నాను. ఆ మాట విని, ప్రభువా సొలొమోనుకి 14.5 ఏకర్స్ ఇచ్చావు కదా, నాకు కూడా ఈ ప్రభువా, అనగా కల్వరి టెంపుల్కి ఈ ప్రభువా. ఇప్పుడు మీరు చూస్తుంది నంబూరులో ఉన్నటువంటి మందిరం. సుమారు 20,000 మంది ప్రశాంతంగా కూర్చొని దేవుణ్ణి ఆరాధించడానికి తగినటువంటి స్థలం, 14.5 acres of land. హైదరాబాద్లో ఉన్నది కూడా 14.5 acres of land. సేవక, ఒకవేళ నీకు స్థలం కావాలని ప్రార్థన చేస్తున్నట్లయితే, సంఘం కోసం ప్రార్థన చేస్తున్నట్లయితే, నువ్వు ఆశించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికముగా చేయగలిగిన దేవుడు కాబట్టి దయచేసి తక్కువ మాత్రం అడగద్దని మనం చేస్తున్నాను. ఎక్కువ అడుగు.
నీ విశ్వాసాన్ని బలపరుచుకొని అత్యధికముగా అడిగే ప్రయత్నం చేయి. అలాగే సహోదరి సహోదరుడా, ఈరోజు నీకున్న అవసరాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఎంత గొప్పవాడయ్యా అంటే శ్రేష్టమైన దాన్ని ఇచ్చేవాడు కనుక దయచేసి అడిగే విషయంలో అడుగు బడుగు వాటిని అడగద్దు. దేవుణ్ణి శ్రేష్టమైన వాటిని అడుగు, కానీ అది నీకు అవసరమైతేనే దేవుడు నీకు ఇస్తాడు. అదే చెప్తున్నా, ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికముగా దేవుడు అనుగ్రహించుటకు చాలినవాడు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు విశ్వసించండి, దేవుడు శ్రేష్టమైంది ఇస్తాడు అని చెప్పి.